హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఇక్కడ నా వాయిస్ కొంచెం చేంజ్ అయింది, గొంతులో బాగా అయితే కఫం పట్టేసిందండి. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత ఇంట్లో పనులు అయితే ఉంటాయి కదా. ఇక్కడైతే ఈరోజు వంటగది అయితే క్లీన్ చేసుకుందామని చెప్పేసి ఈ పోపు డబ్బాలన్నీ కూడా వాటిల్లో అయిపోయినాయి. ఉప్పులు పప్పులు అవన్నీ కూడా అయిపోయినాయి. ఇవన్నీ కూడా గిన్నెలు అవన్నీ కూడా అయితే బాక్సులు క్లీన్ చేసేసుకున్నానండి. ఇవైతే చూసుకోలేదు. ఇంకా క్లీన్ చేసేటప్పుడు ఎక్కడొక్కడ అడుగుని ఇవన్నీ అన్నీ కూడా మనకు కనిపిస్తాయి కదా, అవి తీసేసుకొని పక్కన పెట్టేసుకొని మరలా క్లీన్ చేసేసుకోవచ్చని. ఇక్కడ చీమలండి, అసలు చీమలు చాలా ఉంటాయి ఇంట్లో అయితే. ఎక్కడి నుంచి వస్తాయో కూడా తెలియదు. ఎప్పటికప్పుడు చీమల చాక్పీస్ కూడా అయితే రాస్తూ ఉంటాను. ఎట్నుంచి వస్తాయో అస్సలు అర్థం కాదండి. చీమల వల్ల చిరాకుగా అయిపోతుంది. 2 రోజులకి 3 రోజులకి ఈ విధంగా అయితే తీసుకొని పక్కన పెట్టి మరలా క్లీన్ చేయాల్సి వస్తుంది. ఇంక లాభం లేదని చెప్పేసి మొత్తం పోపు డబ్బాలను తీసి పక్కన పెట్టేసుకుని అక్కడ క్లీన్ చేసేసుకొని మరలా పక్కన పెట్టుకుని మరలా క్లీన్ చేస్తూ ఉన్నాను. అలాగా ఇంకా మధ్యాహ్నం అంతా కూడా గడిచిపోయింది. ఇవి గొట్టాలు ఆయిల్లో వేసి వేయించుకొని తింటాం కదండి పప్పులోకి, ఎప్పుడన్నా పచ్చళ్ళు చేసుకున్నప్పుడు. ఇవి గొట్టాలు అస్సలు అయితే తినకూడదంటండి. మా వారు చెప్తూ ఉంటాడు, పిల్లలకైతే ఇలాంటి పెట్టమాక తీసుకురామాకని చెప్పేసి. ఒక వీడియో అయితే షార్ట్ వీడియోలో చూశాను. అవి ఫుడ్ కలర్ వేసి వాటరు బాగోలేని వాటర్ వేసి అసలు చాలా ఘోరంగా అవుతుంది. ఆ వీడియో చూసి చూసి నేను ఆ గొట్టాలు పడేసాను. ఈ పొడి వచ్చేసి గ్యాస్ ట్రబుల్కి అలాగనే బాగా పనికొస్తుందండి. ఈ పొడి జీలకర్ర, వాము, మెంతులు అవన్నీ కూడా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకొని జల్లించుకొని ఒక డబ్బాలో అయితే పెట్టేసుకుంటున్నాను. మజ్జిగలో కూడా అయితే నేను పిల్లలకి పెద్దవాళ్ళు కూడా వేసుకొని తాగొచ్చండి, చాలా మంచిది. ఆ పొడి వేసుకొని తాగటం వల్ల ఉదయం వేడి వాటర్లో అరుగుదల కూడా ఉంటుంది, బాగుంటుందండి. గ్యాస్ ట్రబుల్ కూడా అయితే రాకుండా అయితే ఉంటుంది. ఆ పొడి వాము, జీలకర్ర, మెంతులు వేయించి పొడి చేసి పెట్టుకుంటే ఒకసారి ఒక 25 రోజులు 20 రోజుల దాకా అయితే వస్తుందండి ఆ పొడి అయితే. అలాగ చేసి పెట్టేసుకుంటాను నేను. ఇందాక ఈ డబ్బాలన్నీ కూడా అయితే క్లీన్ చేసేసి ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను కదా. ఇవన్నీ కూడా మరలా క్లాత్తో తుడిచేసుకున్నాను. వీటిలో అయిపోయినాయి ఇవి వేరుశెనగ గుళ్ళు, ఇడ్లీ రవ్వ అవి అయితే ఉన్నాయండి. వీటిలో వేద్దామని చెప్పేసి ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. అలాగనే ఏమన్నా సాల్టు, రాళ్ళుప్పు, పసుపు, కారాలు అయిపోతే క్లీన్ చేసేసుకొని ఒకేసారి అయితే వేసుకుంటూ ఉంటానండి డబ్బాల్లో అయితే, పప్పు డబ్బాల్లో. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటే వంటగదిలో మనకి ఎక్కువగా జిడ్డు పట్టకుండా అయితే ఉంటాయి పోపు డబ్బాలు. నెలకు ఒకసారి క్లీన్ చేసుకోవటం అలాగైతే ఎక్కువ జిడ్డు పడుతూ ఉంటాయి. ఇలాగ అయిపోయినప్పుడల్లా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనం ఎప్పుడన్నా నెలకి క్లీన్ చేసుకునేటప్పుడు ఎక్కువగా జిడ్డు పట్టకుండా అయితే ఉంటూ ఉంటాయండి. నేను అయిపోయినప్పుడల్లా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకుంటూ ఉంటాను.
క్లీన్ చేసుకున్న పోపు డబ్బాలు అయితే ఇంక వేరుశెనగ గుళ్ళు అలాగే ఇడ్లీ రవ్వ అవి కూడా అయితే ఉన్నాయండి. అవి అయిపోయిన తర్వాత ఇంక మిగిలినవి అయితే వీటిలో అయితే పోసుకుంటూ ఉంటాను. ఇలాగైతే క్లీన్ చేసేసుకొని ఇంక సరుకులు పోసుకుంటే చాలా నీట్గా ఉంటాయి, చూసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఎక్కువగా ఆడవాళ్ళం వంటగదిలోనే టైం గడిపేస్తూ ఉంటాం కదండి వంట చేసుకోవటం అలాగా. ఇవన్నీ ఇంకా ఇక్కడైతే క్లీన్ చేసేసుకొని ఎక్కడ డబ్బాలు అక్కడైతే నీట్గా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఆ డబ్బాలకైతే చీమల చాక్ పీస్ అయితే చుట్టూ గీసేసి పెట్టేశానండి, ఇంకా చీమలు పట్టకుండా ఉంటాయని చెప్పేసి. ఇదిగోండి ఈ స్టాండ్ కూడా నీట్గా అయితే క్లాత్తో తుడిచేసుకున్నాను. ఇంక ఎక్కడెక్కడ కూడా అయితే తుడిచి మరలా పెట్టేసుకున్నానండి. ఉదయమే నేనైతే ఇడ్లీకి అయితే నానపెట్టేసుకున్నాను. అవి కూడా అయితే నానిపోయాయండి. పిల్లలు కూడా అయితే వచ్చారు. పిల్లలు వచ్చిన తర్వాత బొరుగులు అయితే తీసుకొచ్చారండి. బొరుగు మిక్చరు అలాగా ugane చేయమని చెప్పేసి నేనైతే ugane అయితే చేసినానండి. ఇడ్లీ పిండి కూడా అంతా కూడా అయితే పట్టి పక్కన పెట్టేశాను. కూరగాయలు కూడా అయితే తీసుకొచ్చారు మా వారైతే. అవి తెచ్చిన తర్వాత ఎక్కడెక్కడైతే నీట్గా అయితే సర్దేసుకున్నానండి. వేరుశెనగ గుళ్ళు కూడా అయితే అవి కూడా దగ్గర దగ్గర ఒక అరకిలో దాకైతే వేయించి పక్కన పెట్టేసుకున్నాను. టిఫిన్ చేసేటప్పుడు త్వరగా వేయించి పెట్టుకున్నాం అనుకో త్వరగా చేయొచ్చండి. చట్నీ కూడా అయితే ఉదయం అంత హడావుడి లేకుండా అయితే పని చేసేసుకోవచ్చు అని చెప్పేసి ముందుగానే వేయించి చల్లారిన తర్వాత ఒక గ్లాసులో వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ugane అయితే చేస్తున్నానండి. ఇంకా నైట్ డిన్నర్ అయితే మాకు ఇదే, పిల్లలకు కూడా ఇదే పెట్టేశానండి. వాళ్ళు కూడా అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. ఇక్కడైతే బొరుగులు ఎక్కువ క్వాంటిటీలో అయితే తీసుకున్నానండి. బొరుగులు తడి లేనప్పుడైతే ఎక్కువగా కనిపిస్తాయి, అవి తడి అవ్వగానే చాలా తక్కువగా అయితే కనిపిస్తూ ఉంటాయండి. నేనైతే ఎక్కువ క్వాంటిటీలోనే అయితే చేశాను. ఇక్కడ బొరుగులు నీళ్ళల్లో అయితే వేసేసి ఒక 2-3 నిమిషాలు అయితే నానబెట్టుకున్నాను. ఇవి నానేలోపు అయితే నేను పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమోటా అవన్నీ కూడా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ దీన్ని అయితే పోపు అయితే పెట్టేసుకోవాలండి. ఆయిల్ అయితేమో నేను వేసాను, మా పాప ఏమో పోపు దినుసులు వేసింది. పచ్చిమిర్చి ఉల్లిపాయలు నేను వేస్తే మా పాప ఏమో కరివేపాకు అయితే వేసిందండి. తనకి వంట చేయటం చాలా ఇష్టము. వంట చేసేటప్పుడు మా పాప అయితే నా దగ్గరే ఉండి చూస్తూ ఉంటుందండి, ఏది ఎలా చేస్తున్నానా ఏందని. నేను చేస్తున్నాను కదా ఆయిల్ పడిద్ది పక్కకు వెళ్ళు అని అన్నా కానీ లేదు నేను కూడా వంట చూస్తాను అని చెప్పి దగ్గరుండి చూస్తూ ఉంటుంది. ఇలాంటివి చిన్న చిన్న వాళ్ళకి నేర్పిస్తూ ఉంటే మనకి ఎప్పుడైనా ఆరోగ్యం బాగాలేనప్పుడు ఇలాంటివి తెచ్చుకొని వాళ్ళు కూడా అయితే ట్రై చేస్తే వాళ్ళు చేసి మనకు పెడితే చాలా ఆనందంగా ఉంటుంది కదండి. ఎప్పుడైనా ఇంట్లో ఆడపిల్లలు ఈ విధంగా చేసి పెడితే తల్లులకి ఎంత ఆనందం, ఎక్కలేని ఆనందం అయితే మనకైతే వస్తుంది కదా. నాకైతే అలానే ఉంటుందండి. ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత టమోటా కూడా వేసి టమోటా కూడా మెత్తపడిన తర్వాత దీంట్లో అయితే పిండి పెట్టుకున్న బొరుగులు కూడా అయితే పక్కన వేసేసానండి. బొరుగులు వేసిన తర్వాత ఒకసారి ఒక అర స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసాను. ఉగ్గానీలోకి ఈ పొడి కంపల్సరీగా వేసుకోవాలండి. ఈ పొడి ఏంటంటే పుట్నాల పొడి ఉంటుంది కదండి, పుట్నాల పప్పు, జీలకర్ర, సాల్టు, కారము వేసి మిక్సీ పట్టేసుకుంటాం కదా, ఆ పొడి అండి. ఇదైతే నేనైతే ముందుగానే మిక్సీ పట్టేసుకున్నాను. చిన్నులపాయలు కూడా అయితే వేస్తారండి. ఈ పొడి నేను 2 స్పూన్లు అయితే వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసి కలుపుకున్నానండి. ugane అయితే చాలా బాగుంటుంది. ఉదయం టిఫిన్కైనా స్నాక్స్కైనా చాలా బాగుంటుందండి ఈ ugane అయితే. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే నేను దీంట్లోకి నిమ్మకాయ కూడా అయితే పిండేసుకున్నానండి. పిల్లలకి పెట్టించేసాను. వాళ్ళకి పెట్టించిన తర్వాతనే నేనైతే పెట్టుకొని అయితే తినేస్తున్నానండి. చాలా బాగా అయితే కుదిరింది. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటానండి, బాయ్ బాయ్.